మార్పు చెందినవాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ జఫా రాకేష్ మాస్టర్. మరి ఈరోజు మన ప్రోగ్రామ్కి ఏపీ మాజీ సీఎం జగన్ రెడ్డి వచ్చాడు. హలో జలగన్నా.
హలో పిలకన్నా, దగ్గరికి వచ్చే దగ్గరికి వచ్చే దగ్గరికి వచ్చే, ఇలా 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 ఇటు వచ్చే ఇటు వచ్చే ఇటు వచ్చే.
నీ పక్కనే కూర్చున్నా కదా నాన్న, ఇంకా దగ్గర కంటే ఒళ్ళో కూర్చోమంటావా ఏంది? ఎలక్షన్లో ఓడేసరికి నీ పిచ్చి పరాకాష్ఠకు చేరినట్టుంది. ఏ ఈ మధ్య లండన్కి పోవట్లేదా?
రోజు పోతానే ఉన్నాగా అన్నా.
అబ్బా జగ్లక్, నేను చెప్పేది 2000 లండన్ కాదు, నీ పిచ్చి తగ్గించే ఆ లండన్.
ఎక్కడ మాస్టర్, నన్ను అసలు బయటికి కదలనిస్తే కదా వీళ్ళు.
సచివాలయంలోని ఫర్నిచర్ని సైతం నీ ప్యాలెస్లో పెట్టుకుని ఒళ్ళు కదలకుండా ఇల్లు దాటకుండా ఇంటి నుండే పరిపాలన చేసిన పెద్ద గనుడివి. నీకు బయటకు వచ్చే పనే ఉంది. ఆఖరికి అసెంబ్లీ సమావేశాలకు కూడా డొమ్మా కొట్టేస్తున్నావుగా.
ఏం పోతామన్నా అసెంబ్లీకి? నా నోటితో నేను చెప్పలేను కానీ బీభత్సమైన మాస్ రాగింగ్ చేస్తూ ఉన్నారు నా మీద.
ఏంటి నీ మీద రాగింగా? అయినా నువ్వు బాబు గారిని లెక్క చేయవు కదా, ఇంకా నీకు భయమేముంది?
నాకు బాబుతో భయం లేదనా, వారి నాయకులతో అస్సలు భయం లేదు. నా భయమల్లా ఒకే ఒక్కడు, ఆ Pawan kalyan. అతని ర్యాగింగ్ తట్టుకోలేమన్నా.
ఓ అదే సంగతి. మరి ఎన్నికల ముందు మీ బూతు మంత్రులు పవన్ పైన వారి ఫ్యామిలీ పైన ఇష్టం వచ్చినట్లుగా నోటికి వచ్చినట్లుగా వాగేశారుగా లోటస్ పాండ్.
అదే కదా అన్న మరి చెప్పేది, మా వాళ్ళని కొంచెం మాట్లాడండి రా బాబు అని అంటే వీళ్ళు వీళ్ళ టాలెంట్ మొత్తం చూపించినారు. అసలు ఆ గుట్కాగాడు, అంబోతుగాడు, ఆ పాన్ పరాగ్ గాడి వల్లే నాకు ఈ పరిస్థితి వచ్చింది.
ఏ మాట్లాడితే మీనింగ్ ఉండాలి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు మీ నాయకులు హద్దు మీరి ప్రవర్తిస్తున్నప్పుడు, శృతి మించి రెచ్చిపోతున్నప్పుడు కంట్రోల్లో పెట్టాల్సిన నువ్వే వారిని కావాలని రెచ్చగొట్టి వారు తిడుతుంటే నువ్వు సిక్కటి చిరునవ్వులు నవ్వుకుంటూ కూర్చున్నావు. తప్పంతా నీదే కదా బెంగళూరు.
అంటే నేను అంత ఊహించలేదన్నా. మళ్ళీ రాబోయే 30 సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటామని అనుకున్నాం. పథకాల డబ్బులు ప్రజలకు ఇసిరేస్తున్నాం కదా, మాకే ఓట్లు గుద్దేస్తారు అనుకున్నాం.
11 సీట్లు ఇచ్చి గుద్దేశారుగా, ఒక్కొక్కళ్ళకి గోప పగిలేటట్లు. లెవెన్ మోహన్ రెడ్డి, నిన్ను అధపాతాళానికి తొక్కేస్తానని పవన్ శపథం చేశాడు. ఆల్రెడీ పాతాళానికి పడిపోయావు. నెక్స్ట్ ఎన్నికల్లో ఈ 11 కూడా పోయి అధపాతాళానికి పడిపోతావేమో చూసుకో జగ్లాక్.
అబ్బా ఏం కాదనా, మా శకుని అన్న అదే మా కషాయి రెడ్డి అన్నతో మీటింగు పెట్టి మేం గెలిచేందుకు పాచికలు సిద్ధం చేస్తాం.
ఇదిగో జగ్లక్కు, ఒకప్పుడు 10 ఏళ్ల క్రితం సోషల్ మీడియా అంతగా లేదు. ఎవరి సొంత ఛానళ్లలో వాళ్ళు కొట్టుకునే డప్పులే నిజమనుకుని జనాలు మీరు చేసే రాజకీయాలు తెలియక మీ ముద్దు యాత్రలు పాదయాత్రలకి మాయలో పడిపోయి మీపై అభిమానం చూపించారు.
ఏముందన్నా, ఇప్పుడు కూడా పాదయాత్ర చేస్తా, ఇప్పుడు కూడా ఓదార్పు యాత్ర చేస్తా, ఇప్పుడు కూడా ప్రజల్లోకి పోతా.
ఏ ఏ నాన్న తాడేపల్లి, నేను చెప్పేది పూర్తిగా విను నాన్న. ఒకప్పుడు మీడియా అంతగా లేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో మీరు ఏం చేస్తున్నారు, ఏ రోజు ఏ మాట అన్నారు, ఏ మాట తప్పారు అన్నీ గుర్తుపెట్టుకుని ట్రోల్స్ చేస్తున్నారు కదా జగ్లక్.
మా వాళ్ళు ఏమైనా తక్కువ తిన్నారా? మా వాళ్ళు కూడా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. మేము చేయాల్సిన పనులు కూడా మేము చేస్తూ ఉన్నాం. మా సోషల్ మీడియా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది.
అందుకేనా పోలీసులు మీ వాళ్ళను అరెస్టులు చేస్తున్నారు? ఇష్టం వచ్చినట్లుగా మీకు నచ్చినట్లుగా పిచ్చి పిచ్చిగా ట్రోల్స్ చేస్తుంటే చూస్తూ ఊరుకుంటారా? ఆఖరికి ఆర్జీవీని కూడా కేసులు వదలలేదు కదా.
ఇదంతా బాబు చేస్తున్న కుట్ర. మా వాళ్ళు నీతిమంతులు, మేం విలువలతో రాజకీయం చేస్తాం. విశ్వసనీయత మా రక్తంలో ఉంటుంది, నిజాయితీ మా మాటలో ఉంటుంది. ప్రస్తుతం మా టైం ఏం బాలేదు, మాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా ఒక్కొక్కల పని.
ఏంది చెప్పేది? ముందు ఈ 4 ఏళ్లలో మీ వాళ్లను కాస్త జాగ్రత్తగా కాపాడుకో. అసలు వాళ్ళు కాదు, నీ సంగతే ముందు చూసుకో. మళ్ళీ ఎలక్షన్లు వచ్చేసరికి నువ్వు ప్యాలెస్లో ఉంటావో శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉంటావో నువ్వే ఆలోచించుకో. చూశారుగా, ఇది ఇవాల్టి మన షో. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్.